Hi friends, welcome back to my channel R R Gaming. ఈరోజు మనం IndianBikesRiding three D గేమ్లో ఆల్ బైక్స్ చిట్ కోడ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ చిట్ కోడ్స్ ఏంటి, ఏ బైక్ ఏ చిట్ కోడ్స్ ఉందనేది ఈ వీడియోలో మనం ఫుల్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. One double four six K G F Rocky bike వచ్చేసింది చూడండి. Next cheat code one double four seven R X hundred bike వచ్చింది చూడండి. నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. ఇప్పుడు ఆ చిట్ కోడ్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం ఒకసారి. వన్ డబల్ ఫోర్ ఎయిట్ చూడండి, మనకు Duke two hundred new bike వచ్చేసింది. Next cheat code one double four nine Star City వచ్చేసింది చూడండి. స్టార్ సిటీ బైక్ వచ్చేసింది. నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. One three four three M T పది ఎంటీ పది పదిహేను బైక్ వచ్చింది. Next cheat code one double three two Hayabusa అనే బైక్ వచ్చేసింది చూడండి. నెక్స్ట్ వన్ త్రిబుల్ త్రీ చూడండి, మనకు కేటీఎం డ్యూక్ వచ్చేసింది బైక్. అండ్ మనకు నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చేసి వన్ డబల్ త్రీ ఫోర్ వస్తుంది. అయితే మనకు టర్న్ బైక్ వచ్చింది చూడండి. Next cheat code one double three five H two R bike వచ్చేసింది. నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చేసి వన్ డబల్ త్రీ సిక్స్ మనకు పల్సర్ బైక్ అయితే వచ్చేసింది. Next cheat code one double three seven R fifteen bike వచ్చింది. నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. వన్ డబల్ త్రీ ఎయిట్ మనకు స్ప్లెండర్ బైక్ వచ్చేసింది bro. And next cheat code one double three nine అపాచీ బైక్ వచ్చింది, ఆర్టీఆర్. నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. One three four zero K T M three ninety వచ్చి బైక్ వచ్చేసిందండి. And next cheat code one three four one Bullet three fifty bike వచ్చింది. చూడండి, బుల్లెట్ బైక్ చాలా బాగుంది. And next one three four two Pulsar two twenty bike వచ్చేసింది చూడండి. వావ్, సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ వచ్చేసి వన్ డబల్ ఫోర్ ఫైవ్ మనకు వచ్చేసింది super Splendor bike. And next cheat code చూసే ముందు కొద్ది ముందుకు వెళ్దాం. చూడండి, మనం ఇప్పటి వరకు ఎన్ని చిట్ కోడ్ని డయల్ చేసామో ఒక్కసారి గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో IndianBikesRiding three D గేమ్లో ఆల్ బైక్స్ చీట్ కోడ్ గురించి మనం తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.